ముగ్గులు ముచ్చటగానే వేస్తున్నావు కానీ వేసేటప్పుడు కూడా వీడియో తీసి చూపించమంటే ఎందుకక్క చూపించవు, ఏంటి నీ ప్రాబ్లము? నాకేం ప్రాబ్లం లేదండి, మాకు బయట టైల్స్ వైట్ కలర్ ఉంటాయి, నేను వైట్ చాక్ పీస్ తో వేస్తాను కదా, సో తడిపి వేస్తాను చాక్ పీస్, అది కనిపించదు వీడియోలో వేసేటప్పుడు చూపించడానికి కూడా. పూర్తిగా ఆరిపోయిన తర్వాతే ముగ్గు క్లియర్ గా కనిపిస్తుంది. నేను ముగ్గు వేసిన తర్వాత తర్వాత ఎప్పుడో వెళ్ళి వీడియో తీసి మీతో షేర్ చేస్తా. మీరు ఎన్నిసార్లు అడిగినా ముగ్గు వేసేటప్పుడు చూపించపోవడానికి రీజన్ ఇదే.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
ఇంకొకటి, నేను పూజలో వాడే వెండి పూల గురించి కూడా అడుగుతున్నారు. అంటే మీరు ముందు రోజు పూజకి వాడతారు కదా, నెక్స్ట్ డే అవే వాడతారు కదా, ఎలా అని. నేనైతే ముందు రోజు పూజలో వాడిన పూలని నెక్స్ట్ డే పసుపు నీళ్ళు ఉంటాయి కదా, అందులో వాష్ చేసి మళ్ళీ నార్మల్ వాటర్ లో వాష్ చేసి నీట్ గా తుడిచి నెక్స్ట్ డే పూజకి మళ్ళీ వాడతాను. సాంబ్రాణి, అగరబత్తి ఇవన్నీ నేను సపరేట్ గా ఇలా ప్లేట్ లో పెట్టుకుంటాను. దానివల్ల నాకు పూజ గది ఎప్పుడూ నీట్ గా ఉంటది.
శ్రీమాత్రే నమః.